ఆటో డ్రైవర్లకు మొత్తానికి గుడ్ న్యూస్ చెప్తోంది రాష్ట్ర ప్రభుత్వం. రెండో తేదీ నుంచి వాళ్ళకి ఆర్థిక సాయం అందించడానికి సిద్ధమవుతోంది. రాష్ట్రంలోని ఆటో అలాగే క్యాబ్ డ్రైవర్లు ఏటా ఇక నుంచి పదిహేను వేల రూపాయల చొప్పున ఆర్థిక సాయం పొందబోతున్నారు. మొత్తం ఆటో డ్రైవర్ల సేవలు అని ప్రభుత్వం ఈ పథకానికి పేరు కూడా ఖరారు చేసింది. ఇంతకుముందు వాహన మిత్ర అప్పట్లో, తర్వాత ఇప్పుడు ఆటో మిత్ర అని అనుకున్నారు. కానీ ఫైనల్గా ఆటో డ్రైవర్ల సేవలో అనే పథకం అయితే తెర మీద తీసుకొస్తున్నారు. మొత్తం మూడు లక్షల పదివేల మూడు వందల ఎనభై ఐదు మందిని అర్హులుగా గుర్తించారట. గాంధీ జయంతి సందర్భంగా అక్టోబర్ రెండవ తేదీన వీరి ఖాతాల్లో సీఎం Chandrababu నాయుడు గారి చేతుల మీదుగా నిధులు జమ చేస్తారు. ఈ పథకం అమలుతో రాష్ట్ర ఖజానా మీద నాలుగు వందల అరవై ఆరు కోట్ల రూపాయలు భారం అయితే పడుతోంది. మహిళలు ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణించే స్త్రీ శక్తి పథకాన్ని ఆగస్టు పదిహేను నుంచి అమలు చేశారు. దీనివల్ల జీవనోపాధికి ఇబ్బంది కలుగుతోంది అంటూ ఆటో క్యాబ్ డ్రైవర్లు విన్నవించడంతో వారికి ఆర్థిక సాయం అందిస్తామని చెప్పారు. ఈ నేపథ్యంలోనే సెప్టెంబర్ ఇరవై రెండు లోపు క్షేత్ర పరిశీలన పూర్తి చేసి ఇరవై నాలుగున తుది జాబితా సిద్ధం చేయాలని పేర్కొన్నారు. ఈ మేరకు అన్ని జిల్లాల్లో సచివాలయాల ద్వారా అర్హులను ఎంపిక చేశారు. బ్రాహ్మణ, Kapu, Kamma, B C, S C, S T, minority, క్రైస్తవ, ఈబీసీ, క్షత్రియ కార్పొరేషన్లు నుంచి లబ్ధిదారులకు నిధులు జమ చేస్తారు. ఆటో క్యాబ్ యజమాని డ్రైవర్గా ఉండాలి. ఇతర గూడ్స్ వాహనాలకు ఈ పథకం వర్తించదు అని కూడా ప్రభుత్వం స్పష్టం చేసింది. అదే నేపథ్యంలో కుటుంబంలో ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నా, ఇన్కమ్ ట్యాక్స్ చెల్లిస్తున్నా, నెలవారీ విద్యుత్ వినియోగం మూడు వందల యూనిట్లు దాటిన, పట్టణ ప్రాంతాల్లో వెయ్యి చదరపు అడుగులు మించి స్థిరాస్తి ఉన్న వాళ్ళు అర్హులు కారు. మొత్తానికి ఆటో డ్రైవర్లకు ఇది గుడ్ న్యూస్. అక్టోబర్ రెండో తేదీన ఆటో డ్రైవర్ల సేవలు అనే పేరుతో వాళ్ళ ఖాతాలో, అర్హులైన వాళ్ళ ఖాతాలో పదిహేను వేల రూపాయలు పడబోతున్నాయి.